భాష వల్ల తెలంగాణ పరువు ప్రతిష్ట గౌరవం మంటగలిసిపోతా ఉంది రాష్ట్రానికి నష్టం జరుగుతా ఉంది తెలంగాణ అంటే ఈ దేశంలో ఒక గౌరవం ఉంది ఒక ప్రతిష్ట నిలిపిండు కేసీఆర్ నీ భాష వల్ల నీ చర్యల వల్ల నీ విధానాల వల్ల నీ పిచ్చి తుగ్ల చర్యల వల్ల ఈ రాష్ట్రం యొక్క పరువు ప్రతిష్ట మంట కలిసేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది నిన్న మేము శాసనసభలో శాసన మండలిలో కేసీఆర్ గారి పట్ల రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు మేము వాకౌట్ చేసినాం వాకౌట్ చేస్తే నిన్న మాట మార్చిండు మీరు చూశారు అసెంబ్లీలో ఆ నేను కేసీఆర్ నన్నలే బీఆర్ఎస్ పార్టీని అన్నా అని మాట మార్చేడు ఒక్కసారి ఆ వీడియో చూద్దాం ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలకు నిజాలు తెలవాల్సిన అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీని అన్నడా కేసీఆర్ గారిని అన్నడా నిన్న ఏమని మాట మార్చిండో ఒక్కసారి రాష్ట్ర ప్రజలు మీడియా మిత్రులు కూడా చూడాలని నేను కోరుతా ఉన్నా పెట్టుబాబు నేనేం తప్పు మాట్లాడినా అధ్యక్ష ఏమన్నా నేను ఆనాడు మీరు అధికారంలో ఉన్నారు స్ట్రేచర్ ఉండే తర్వాత ప్రతిపక్షం స్టేచర్ అయిపోయింది ఆ తర్వాత గుండు సున్నా వచ్చి ఎందుకు డిపాజిట్లు పోయినాక మార్చిలో పోయిందని అన్నారు అధ్యక్ష నేనేమన్నా అధ్యక్ష అందులో తప్పేముంది అధ్యక్ష బిఆర్ఎస్ ఈ రోజు మార్చురీలో ఉందని నేను చెప్పిన అధ్యక్షర్ స్ట్రేచర్ మా స్ట్రేచర్ మా స్ట్రేచర్ ఇంత ఉండే మా ఎమ్మెల్యేలు స్ట్రేచర్ నాయన స్ట్రెచర్ మీద స్ట్రేచరు స్ట్రెచర్ మీద కొండి స్ట్రెచర్ మీద నుంచి మా ఆచరికి పోతాడు మా ఆశ్చర్యకి పోతాడు మా ఆచరికి పోతాడు ఇంత స్పష్టంగా మీరు చూసిండు స్ట్రేచర్ ఉన్న ఆయన స్ట్రెచర్ మీదకి పోయిండు అక్కడ నుంచి మార్చుడికి పోతాడు అని కేసీఆర్ గారిని ఉద్దేశించి ఏకవచనంతో డైరెక్ట్ గా ఆయన యొక్క చావును కోరుకునే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడి నిన్న సిగ్గు లేకుండా అసెంబ్లీ ఏమంటాడు మళ్ళీ మాట మార్చి లేని కేసీఆర్ని అనలేదు బీఆర్ఎస్ పార్టీని అన్నా ఇంతకంటే సాక్ష్యం ఇంకోటి కావాలన్నా ఇరవై నాలుగు గంటల్లోనే మాట మార్చడంలో రేవంత్ రెడ్డి మించినోడు ఇంకొడని ఉంటాడా నీకు సిగ్గుంటే నిజాయితీ ఉంటే క్షమాపణ చెప్పు నేను తప్పుగా నోరు జారిన కేసీఆర్ గారిని మార్చునిగిపోవాలని ఆయన ఆయన చావులు అని జాతిపిత అయిన కేసీఆర్కు క్షమాపణ చెప్పు ఏమన్నా ఆయన పెద్ద మనసుతో నిన్ను క్షమిస్తారు ప్రజలు క్షమిస్తారు నేను